హాయ్ అండి, అనిల్ వీడియోలో చూశారు కదా, బట్టల షాపులు అయితే అదిరిపోయింది మన చీరల్లో అనమాట. అనిల్ అయితే ఒకసారి టిఫిన్ చేసి షాపింగ్కి అయితే వెళ్దామని చెప్పి అన్నాడు. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి, టిఫిన్ చేస్తున్నారు, చాలా బాగుంటుందంట. మనం ఫస్ట్ టైం కదా, అనిల్ని అడగదాం. హలో, ఎక్కడ చేద్దాం? చాలా ఉన్నాయి ఇక.
ఇక్కడ రెండే ఉంది కదా, ఎక్కడ చేస్తా?
ఇక్కడ ఖాళీగా ఉందిగా,
చల్లగా ఉండయా?
వేడిగా తీసుకున్నాను.
ఏ ఒకటి తినవమ్మ తల్లి. ఇదిగోండి ఇమేజ్లోకి వెళ్దామని కాదా? మరి అటెక్కడికి?
ఏ గైజ్ బీజ్గా ఉంది. నాకు వెళ్ళేటప్పుడు పానీపూరి ఇస్తావా?
పానీపూరి ఇప్పి నువ్వు విషయం చెప్పు, నువ్వు బట్టలు తీసుకో ఉంది వేలకి. ఏంది ఎట్లాంటివి అవి తీసుకుంటావు పైన?
అయ్యా మురికైపోతాయి కదా, మురికి అయిపోతాయి
వదా ఊరికా యా ఇవి
అన్నీ
ఇటువంటి చూడు ఇంకా పైన. ఏంది ఆడకెళ్ళి చెప్పు, వాళ్ళు చేస్తారు.
కాటన్.
పర్లేదా? ఇదిగోండి ఎదురుగా ఇంకో ఇమేజ్ ఉంది, వెళ్దాం అనుకుంటా, అక్కడికైతే వెళ్దాం. కాస్ట్లీలో కావాలా? ఈ బాగానే ఉండే ఝాన్సీ.
అంటే వీటిలోనే ఉన్నాయి కదా అని తీసుకోవచ్చు. వీటిలో కూడా, వీటిలోనే రెండు ఉన్నాయి కదా ఇంకా.
సరే నీ ఇష్టం పద. 50% డిస్కౌంట్ అంటండి ఎంఆర్పి మీద ఇక్కడ. నేనే సితార్కి లంగా ఉండి తీసుకుంటావా? ఏంది లంగా జాకెట్ లాగా ఉంది చూడు పైన.
పోయినసారి క్రిస్మస్ అంతేగా తీసుకుంది,
అవునా?
బాగున్నాయి కానీ కాటన్లో ఉన్నాయండి.
12 సంవత్సరాలనా?
9 10 10 9 10.
10 9 10 9 10.
ఎంత ఉంది కాస్ట్ ఉంది? 50% 2400 అంటే 1200 అండి ఇది. అక్కడ టూ మచ్ కాస్ట్ చెప్తున్నారండి, అందుకని బయటకు వచ్చాం. ఝాన్సీ ఇది చూడు, బాగాలేదా? పెద్ద అవుతాయి.
పిల్లల బట్టలు
ఇదిగోండి మళ్ళీ జబర్దస్త్ అంజనాలోకి వెళ్తున్నాం. అంటే రేట్లు బాగున్న చోట ఇవి బాగాలేదు. పద చూసుకో బయట ఏమైనా షాపులు నచ్చుతాయి అని ఝాన్సీ.
సరిపోయిద్దమ్మా ఇది? వాళ్ళు చూపిస్తారు ఆగు. ఏంది రింగులు? దాని మీద కోట్ అంట.
చెప్పాడు చెప్పాడు, చూస్తున్నా చూస్తున్నా.
క్యారే చీరాల.
మెటీరియల్ అండి ఇది.
స్టిచ్డ్ అమ్మ, కుట్టింది. పైన ఓని, నీ ఓని వాడతామని నీ ఇష్టం అది. సైజ్ ఇది ఏదో బెల్ట్ వస్తుంది, సేమ్ మ్యాచింగ్ మోడల్ ఇది. సైజ్ వచ్చి 32 అంటే 10 అమ్మాయి వస్తుంది సైజ్ ఇది. ఈ మోడల్లో అంటే ఈ సైజులో రంగులు ఒక 6-7 వస్తాయి. సేమ్ యాజ్ టీజ్గా అంతమ్మాయి కూడా వీటి మోడల్లో కాస్ట్ వస్తుంది.
ఇది ఎంత పడుతుంది అండి?
ఏంది ఝాన్సీ ఇప్పుడు చెప్పు? 500, 500, 500కు బట్టలే లేవంటండి.
500 డ్రెస్. ఇది ఎంత చూడు, ఇది గ్రీన్ చూడు.
ఆ? అది ఆన్లైన్లో బుక్ చేస్తా.
నేను ఆన్లైన్లో బుక్ చేసేస్తాను.
ఆన్లైన్లో బట్టలు వేస్ట్ ఝాన్సీ. హలో, ఎన్నో షాప్ ఇది? ఐదోదా?
మేడం మేడం అంటున్నారు, రేట్లు తగ్గి 500 రూపాయలకి డ్రెస్ లేవంట అసలుకి.
ఎన్నో షాపు? 500-600కి బట్టలు లేవంటండి చీరాల్లో.
200కి ఇవ్వండి ఆన్లైన్లో కమ్మగా 3 జతలు 2 జతలు వస్తాయి.
500కి బట్టలు లేవంట చీరాల్లో, అసలు అడగొద్దు అంటున్నారు. 500-600కి. 1000 రూపాయలు, 500 నుంచి 1000 రూపాయల లోపు అన్న.
ఆహా, 1000 రూపాయలు లోపు.
అంటే 800 అవ్వచ్చు, 900 అవ్వచ్చు, లేవే అంటున్నారు.
అమ్మో, దారుణం. మోడల్ చూపింది
రబ్బర్ టైపా?
నీ వద్దాను అసలు.
నీ ఇష్టం, నచ్చితే తీసుకో, లేకపోతే గోటు కర్లపాలెం. కర్లపాలెం బాగుంటాయా?
అదే అదే రైతే సార్. మేము ఉన్నదాన్ని వదులుకుని ఎక్కడికో సేవలు ఆడుకుంటా వచ్చాము, మాది మాకే రైట్ అని అన్నాడండి.
పద ఐకాన్కి.
దీంట్లో కూడా బాగుంటాయి
ఆ? పా ఎదురుకు అయితే తిరగటానికి వెళ్ళి వచ్చింది ఇలా బట్టలు కొట్టడానికి కాదు.
వచ్చాము అసలు తిరిగి వెళ్దాం చీరాల బట్టలు ఎలా వెళ్ళిపోదాం, మనం పోగొట్టుకోవాలి.
వెళ్ళిపోదాం మన కర్లపాలెం, మనం వెళ్ళిపోదాం ఝాన్సీ. వద్దయ్యో మన కర్లపాలెం మనం వెళ్ళిపోదాం. సితారకి ఇట్లాంటి లంగా ఓణీలు తీసుకో ఝాన్సీ. లంగా బుట్ట ఏంది ఇది?
తీసుకుంటాం. మామూలు రేట్ చూడు ఒకసారి, మామూలుగా ఎలా ఉంటుంది చూడు.
దాని మీద ఏడుందా రేటు? ఏం అడగదాంపా, లోపలికి అడుగుదు. ఓ నాయన పుట్టిన పిల్లలకి కూడా ఉన్నట్టుండి బుడ్డయ్యి.
ఇందులో కావాలంటే ఇంకో కలర్ కూడా
చూడు ఇందులో అన్సీకి.
ఇది ఎంతలో పడుతుంది? రేట్ ఎంతండి?
950 పడింది.
అదే రేటేనా?
రేటు ఉండిద్ది, మరి దారుణంగా అయితే ఉండదు.
అయితే చూసిద్దాం.
ఇది ఒక్కొక్కటి ఒక్కో రేట్ అమ్మా. ఇప్పుడు ఇదనుకో 750 అలా పడిద్ది, ఇదనుకో 950.
చీరల్లో బాగా ఫేమస్ చాలా అంటారు.
అంటే క్వాలిటీని బట్టి.
క్వాలిటీ అయినా సరే మేము ఎక్కడి నుంచో వచ్చామండి చీరాల.
ఇప్పుడు నేను ఒక మాట చెప్పమంటావా?
చీరలే సపోర్ట్.
నువ్వు 100 రూపాయలకి చీర కావాలంటే 100 రూపాయల చీర దొరికిద్ది, 1,00,000 రూపాయలు కావాలంటే 1,00,000 రూపాయలు దొరికిద్ది.
ఆ! రూ. 1,00,000 చీర కళ్ళదాన్ని చూద్దాం ఒకసారి ఝాన్సీ.
ఆటలో ఇంకా కలర్స్ ఉన్నాయా?
ఆ రెండు కలర్స్.
చీరాల్లో బట్టలు కొంది ఝాన్సీ.
పడుకుంటే ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలి మేము.
శారీస్ కాదులేండి. ఝాన్సీ అక్కడికెళ్ళి తీసుకుందాంలేండి. ఆడికెళ్ళి అవి తీసుకుందాం. నాకు ఎందుకు వాటి మీద పడింది కన్ను. అవి తీసుకుందాం. పైన కింద. జీన్స్ తీసుకుందాం. అన్సీకి జీన్స్ తీసుకో. సిరికి ఏదైనా తీసుకో.
వాళ్ళు అడుగుతున్నారు, మేము వేసేసి పెట్టే.
ఆ!
చాలా రెండు లెగిన్స్ కూడా కావాలా?
దీని మీద లెగ్గిన్స్ ఇట్లాంటివి ఏం రావా? రావేమో.
వావ్,
రావులే. 2 జతలు 2 జతలు కొన్నామండి.
చాలులే పిల్లలకి.
ఒక్కొక్కళ్ళకి. అటు పద. నడు, కంగారు పడతావేంది?
మళ్ళీ ఆడుతున్నాయా?
బళ్ళొత్తే నీకేమైంది? వెళ్ళిపోతాయి.
ఆ పానీపూరి ఇప్పియాలి, ఓ 10 రూపాయలు ఇప్పియండి.
ఇప్పీను. రూ. 5 కూడా ఇప్పీను.
అయ్యా
చెవులు అటు చెవులు ఇయి తీసుకోవాలంటండి పిల్లలకి. మళ్ళీ.
చూద్దాం.
అక్కడ చెవులు ఇయి. ఇక్కడ ఓన్లీ గాజులు. ఆ? ఏంది?
దెబ్బ తగ్గింది.
అవును. చిన్నవి కూడా ఉన్నాయి కదా, తీసుకో.
క్లిప్లో ఎంత పడతాయండి? 10 రూపాయలా? 10 రూపాయలు అంటే తక్కువేనే.
ఓకేనా? చెప్పనా ఆయనకి కొంచెం ఎక్కువ చెప్పమని? హ్మ్. చెవులు తీసుకుంటాను, క్లిప్పులకు వచ్చేయింది మళ్ళీ.
ఈ డ్రెస్సుల మీద కాళ్ళకి సిరి కలర్ ఇంకో కలర్ ఏం కలర్.
ఈ గొంతులు వెనకమాల గొంతులు అయిపోయాయండి. లెఫ్ట్ సైడ్ మళ్ళీ. నా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి.
నాకు ఒక్క కోరిక, చీరలు మళ్ళీ మళ్ళీ నేను రాలేను, నువ్వు వచ్చినా ఇట్టా ఉండదు.
ఆ! ఏంది నీ కోరిక?
చీరలు ఫేమస్ అంటున్నారు. చీరలు ఏంది ఒకసారి చూపియండి.
నాకేం తెలుసు?
చోలు కొనేలా.
సరే చూసుకోపో. చూస్తానికే కదా అంటలే, కొనటానికి కాదు పదా.
ఇచ్చేసానా అంటున్నా.
చాలా ఉన్నాయి ఐటమ్స్ ఇక్కడ.
ఎంత పడుతున్నాయండి?
100 రూపాయలు.
గ్యారంటీ ఉంది వీటికి?
లేస్లా కొద్ది నా ఫోన్లో అందుకు కింద నెంబర్ 77 అన్న.
చూపిండి మొత్తం ఇవేనా? ఇంకొంటాయిగా చూపిండి అంటున్నాను.
సితారా తీసుకుంటే వెళ్ళిపోవచ్చు ఝాన్సీ. గుండు మొహం దానికి ఇగో గుండు గుండు బొమ్మల్లో ఉండే చూడు. మా ఝాన్సీ చీరలు మొత్తం తిప్పుతుందండి.
చీరాల చీరాల
చీరల్లో చీరలే సవకంట.
అని ఇద్దరు అన్నారు.
ఆ డ్రెస్ బాగుంది కదా వెనకమాలది, నీకు సరిపోయిద్ది అని చూడు.
బాగుంది, ఇది బాగుంది, తీసుకుంటావా?
నీకు <laughs> సరిపోయిద్ది.
సేమ్ వస్తుంది.
తీ, ఓపెన్ చేసి పట్టుకో, రెండు చేతులతో పట్టుకో.
హెడ్ వదిలేసి పిల్లలు
సరిపోయిద్ది.
సరిపోయింది,
అట్లా కలర్స్ వస్తాయి.
చూపింది కలర్స్ రెండిట్లో ఒకటి. ఆ కలర్ బాగుంది పిల్లలు.
ఇది తీసుకుందాం అనుకుంటే ఏమైనా రెండు జతలు తీసుకోవాలా?
అంటే వాళ్ళిద్దరూ తీసుకుని ఏమో తీసుకోవా, అమ్మో ఏడ్చిద్ది పడదు.
సమస్య లేదండి, ఫుల్ కాస్ట్ చెప్తున్నారు. ఏందో హోల్సేల్ లాంటిది ఉంది, అక్కడికి వచ్చాం.
850, 850.
ఫిక్స్డ్ రేటా?
ఫిక్స్డ్ రేటా?
ఫిక్స్డ్ ఎక్కడ చూసినా ఫిక్స్డ్ ఫిక్స్డ్ అంటున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏంటి?
పారిపోదాంరా. 15 షాపా? 20 ఈ టైప్ తీసుకుంటా? డైరెక్ట్గా అయ్యే అడిగి తీసుకుని పద. వెనకమాలం కొట్టం చూడు. అది చూడమ్మాయి.
ఇదా
ఆకలి అవుతుందంటండి. స్టార్ట్ చేసిందే అంత తినైతే అవి సరిపోదు.
తిరుగుతాం, మాట్లాడతాం, అరుస్తాం. చిన్నవాడి కాడ దొరికితే
అది అది బాగుంది చూడు మళ్ళీ డ్రెస్ మధ్యలోది.
నాకు ఇప్పుతా గ్రీనేనా?
అది నువ్వు వేసుకుంటావా? నీకు పట్టిద్ది అసలు అది. రెండు చిన్నవి అవుతాయా? ఇట్లాంటిది ఉంటే బాగుండేదండి. ఆ డ్రెస్ ఇప్పిస్తాను. ఎట్టయితే సన్నబడే డ్రెస్ వేసుకోవాలని పట్టుదలతో సన్నబడతావా మరి?
ఎత్తు చాలదుగా.
కట్ చేసుకోవమ్మా. అదేనా? హలో, బయట అయ్యానా? బయట అయ్యి కాదండి, ఇదేదో ఇట్లా వచ్చిందిగా పైట్లాగా.
ఆహా! అది పెట్టి బెల్ట్ పెట్టి కట్టాలా?
ఇట్లా బెల్ట్ వచ్చేసింది, ఇలా కట్టేసేసి.
ఆహా! ఓకే. ఓకే.
ఇది.
ఆ! కరెక్ట్. తిరిగి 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 అండి ఝాన్సీ
వద్దండి వద్దండి, అలసిపోయాం.
5:30 అయితే టైం ఏది?
అందులో దీంట్లో వెళ్ళాలి. ఇది ఇది బాగుంది.
ఇంకిదేంది మళ్ళీ?
ఇది ఒక్కటేరా
ఏందది? ఆ కోటా? పద పద పద. ఎన్నో కొట్టులు తిరగండి. ఈ షాపులో దొరికిన చిన్న గొంతులు సితార్ గాడికి. ఏది?
రా, వచ్చిన నేరానికి ఎట్టా కొట్ట కొన్నాం, సాధించాము రా.
బొక్కలు. సితార్ బట్టలు చూపలేదుగా.
ఇంతలా నచ్చింది
నచ్చినాయా? నచ్చినాయి. రేటు కూడా కొంచెం రీజనబుల్గా.
ఇక్కడ.
ఝాన్సీ చెప్పులు నాయనా?
నీయే నీయే.
నాయి కాదు.
అమ్మో వదిలే, ఎవరికి వాళ్ళేలే, వాళ్ళ రేట్లు వాళ్ళకి తెలుస్తాయి. నాకు
ఎన్ని షాపులు తిరిగామంటే ఈజీగా ఒక 10-15 షాపులు తిరిగాం.
మనకి పర్ఫెక్ట్గా తగిలింది షాపు బాగుంది.
ఇటు పదా, ఇటు బైక్ పెట్టింది.
పానీపూరి
పానీపూరి లేదాడ.
ఇదిగో
కనపడకుండా ఉంటే బాగుండు. కనపడిందా? పద. కనపడకుండా ఉంటే ఏదైనా చేసేవాళ్ళం. కనపడిందిగా.
బండి ఆడుంది, తగిలిస్తాయి.
నేను బండి వేసిరానా వెళ్ళి? నాకు కూడా ఆకలి అవుతుందండి, కానీ నేను తిన్నాం. ఏంది వద్దా ఇక్కడండి? వద్దా? బటర్ నాన్ తిందు బా, బాగుంటుంది. చీరాలు వచ్చి బటర్ నాన్ తినకుండా వెళ్తే అట్ట ఛాన్స్.
నువ్వు తిన్నావు అప్పుడు హాస్పిటల్ కదా, నేను తినలేదు కదా.
తిందు పా ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ నుంచి అంబేద్కర్
గుర్తుపట్టా, ఇటు తిరిగి నాకు ఉంటారు కదా, అటు కదా ఇటు.
లెఫ్ట్ తీసుకోగానే ఇక బార్కి అయ్యారండి. ఇంకా
ఖాళీ లేదు, చాలా మంది ఉన్నారు.
ఏందది?
యూట్యూబ్
దేనివల్ల సబ్స్క్రైబ్ చేసుకోవడానికి
ఇసిరేస్తారండి అట్టగా ఇసిరేయాలి, ఇసిరేసి తినాలి.
మీకే
నేను ప్రశాంతం తిన్నాక చెప్పు. రెండు కూరలు నంచుకో.
380.
ఎట్టుంది? పర్లేదా?
బాగుంది కూర కూడా బాగుంది, కూర కూడా బాగుంది.
12 2 ఇవన్నీ చేసుకున్నాను.
గుడ్డకు పెట్టి అతికిస్తున్నారు దానికి.
పర్లేదు.
Thank you sir.
Thank you.
నా ఉల్లిపాయ లేదుగా అన్న, ఉల్లిపాయలు లేదు.
మామిడి ఉల్లిపాయ లేదంటన్నా. ఈ ఉల్లిపాయలు పిచ్చిది ఆడికెళ్ళి ఎవరిని వదిలిపెట్టదు.
భలేనండి. లేకపోతే లేవని చెప్తాం కానీ హడావిడిగా కొద్దిగా.
అదే అదే. బాగుందా నిజంగా?
నిజం బాగుంది, బాగుంది,
ఇదండి మొత్తం అంత టిఫిన్ సెక్షన్ అనమాట. టిఫిన్ సెక్షన్ అని చెబుతున్నా.
చాలా బాగుంది.
బాగుందా? ఒకటి వచ్చి 30 రూపాయలండి. మేమైతే 3 తీసుకున్నాం, 90 రూపాయలు అయింది. మంచినీళ్ళు కాకపోతే నేను ఎక్కడ టీ తాగుతా, ఆ టీ షాప్లో మంచినీళ్ళు ఉంటాయి.
తొందర మంచి లావు.
నిన్నండి స్టార్ క్రిస్మస్ స్టార్ చిన్నది ఒకటి రేట్ అడిగి వెళ్ళాం అనమాట. 380 చెప్పాడు, 280కి ఇస్తా అన్నాడు. మన దగ్గర డబ్బులు ఉండి కూడా, అంటే అవి ఎందుకు ఉన్నాయి అనేది తర్వాత వీడియోలో చెప్తానులేండి. ఉండి కూడా ఖర్చు పెట్టకూడదని చెప్పి జస్ట్ కనుక్కుని వెళ్ళాం అనమాట. కానీ ఈరోజు ఖచ్చితంగా తీసుకోవాలని ఫిక్స్ అయ్యి ఆ స్టార్ అయితే తీసుకోబోతున్నాం అనమాట. పిల్లలు రోజు అడుగుతున్నారండి, నాన్న మన ఇంటికాడ స్టార్ ఇప్పుడు అంటే అందరి ఇళ్ళ కాడ ఉంటా ఉంటాయి, చూస్తారు కదా, మన ఇంటికాడ ఎప్పుడు, మన ఇంటికాడ ఎప్పుడు అని. ఎప్పుడో ఇప్పుడే అనమాట. అది సంగతి. ఏది చేసి షాప్ అది కదా, అది అక్కడండి ఒక రేడియం లాంటిది స్టారు చూసావా?
ఏది? అదే అదే, అదిగో అదిగో కనబడుతుంది, అదిగో
లేదు. అదే అదే అట్లా వేయాలి దాంట్లో. బాగుందా?
బాగుంది, బాగుంది.
ఇదిగోండి సేమ్ స్టార్, ఇదే స్టారు బాగా కనపడుద్ది నైట్, అందుకని ఇది తీసుకుందామని.
బట్టలు అయితే తెచ్చిన తర్వాత సితార గారికి అయితే చూపించేసేసానండి. వీళ్ళు లేరు, అందుకని పాపం నిద్రపోయింది ముందుగానే, వీళ్ళు అసలు చూడలేదు. చూపించా వీడియోలో ఈ డ్రెస్సులు తీసుకుంటాం.
ఏమో మొత్తం చూపించాం వాటిలో ఇది ఒకటి.
ఈ మొత్తం సెలక్షన్ అంతా నాదేనండి. ఈసారి అనిల్ నాకే ఇచ్చేసాడు, నాకు తెలియదు అని అంటున్నాడు. ఇది అన్సీకి,
పైకి లెన్సి పెట్టుకోవట్లా.
ఇది సిరుగాడికి.
అక్కడికి కూడా అంతే, కాకపోతే కవర్ వేరు.
పైలే, అవును పైలే, అటు తిరుగు, అటు నాకెళ్ళే. వాళ్ళకి చూపించినప్పుడు మరి మన సితారగాడి ఇక్కడ చూపించాలిగా, తను లేకపోయినా సరే. ముగ్గురికి పట్టు టైపులో ఒక డ్రెస్ అన్నమాట.
ఇది
బొడ్డగా ఉంది, ప్యాంట్ కూడా వచ్చింది
దీని మీద ప్యాంటు. ఈ మూడు ఒక డ్రెస్ అండి.
గ్రీన్ కలర్.
అంటే ఈ పట్టు టైప్లో ఒక పండగ వేసుకోవాలన్నమాట. న్యూ ఇయర్కి అని చెప్పానని ఇంకొక డ్రెస్సు
ముగ్గురుగా
ముగ్గురికి. మన దగ్గర ఓపుకుంటే సెమీ క్రిస్మస్ ఒక డ్రెస్సు, 31st night ఒక డ్రెస్సు, ఉదయం పూట ఒక డ్రెస్సు చర్చికి, మళ్ళీ పండగ పూటకి ఒక డ్రెస్సు. ఇవి చూపించావా?
నాకు
అక్కడ చూపి నీకు జీన్స్ వాళ్ళకి చూపి ముందు
ఓపెన్ చేసేద్దామా?
చేసి చూపి వీళ్ళకి, వాళ్ళు ఆగరుగా.
ఆగండి. మీ ఇద్దరికి నాన్న
ఇది నాకు
రెండు ఒకటే, ఇద్దరు ఒకే డ్రెస్సు.
రెండు ఒకటే. ఇదిగో ఇద్దరికి ఒకటే సేమ్. ఇది వైట్, దీని మీద కోటు.
కోడి కావాలి.
ఇదిగో కోటు దీని మీద
అది కూడా అదే, అది సేమ్ అదే, ఏం తేడా లేదు.
సేమ్. ఇది ఇంత అంతే, దాన్ని ఓపెన్ చేయ అవసరం అర్థమైందా?
మా కోడి ఒకసారి
ఏమండి మ్యాగీకి ఈ గౌన్ అనమాట.
మ్యాగీ మళ్ళీ ప్యాంట్ వచ్చింది.
ఈ గౌను, ఇది ప్యాంట్ అనమాట.
ఇట్లాంటిది వచ్చిందిగా ఒకసారి
ఎక్కడ అది కూడా ఇదేనా?
అమ్మమ్మ వాళ్ళు తెచ్చిందంట.
ఏ తెలియలేదు. అంటే మీకు వైట్ ఉంది కదా,
ఇక్కడ బొట్ట వచ్చింది.
అదే పోయినసారి సితార తెచ్చింది, మేము కూడా తెచ్చింది అదే మొన్న పాలు వంగిచ్చిన రోజు అదే.
తెలియలే. అంటే వీళ్ళిద్దరికి వైట్ వచ్చింది కదా, తను కూడా వైట్ అనేది కలిసి ఉంటే ముగ్గురు బాగుంటారని చెప్పానని ఈ గౌన్ అయితే ఇలా తీసుకున్నామండి. అదన్నీ సంగతే. బట్టలు ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. నాకు తెలియలేదు, నేను ఉన్నదే వదులుకొని ఎక్కడికో వెళ్ళినట్టుగా ఉంది. నిజంగా చీరల్లో ఫేమస్ అని చెప్పానని వెళ్ళాను. కాస్ట్లు మాత్రం అదిరిపోయింది, మామూలుగా లేవు. మరి అక్కడ
వాళ్ళే అంటున్నారు షాప్ వాళ్ళు, చీరల్లో చీరలు ఒకటే కొంచెం తక్కువ రేటు.
చీరలే ఫేమస్ అంట, తక్కువ అంట, మిగతా అన్నీ రేట్లేనమ్మా అని చెప్పానని అన్నారు. ఏది ఏమైనా వెళ్ళినందుకు న్యాయం చేయాలి కాబట్టి చీరల్లో షాపింగ్ అయితే చేసాం. ఇంకెప్పుడు షాపింగ్ చేయకూడదని కూడా నిర్ణయం చేసుకున్నాను నేను. అసలు ఎందుకంటే ఒక కొట్టు అయితే అనుకోవచ్చు, చుట్టూ 10 కొట్లు ఉండేసరికి ఈ కళ్ళు అనేది 10 కొట్ల మీదకి వెళ్ళిపోతున్నాయి. అందువల్ల మనం వెళ్ళకూడదు అంత దూరం అని చెప్పని నేను ఆలోచించుకున్నాను. మరి బట్టలు అయితే ఎలా ఉన్నాయో మరి చెప్పండి. వాస్తవంగా అయితే ఇక్కడ అనిల్ నేను అన్నం తింటా కూర్చున్నప్పుడు అనిల్ అన్నాడు, ఈ పండక్కే పిల్లలకు కానీ ఎవరు కూడా ఈసారి బట్టలు లేవు, అసలు పండగ అనేది కూడా లేదని చెప్పి అన్నాడు. దేవుడు చేసిన ఒక మిరాకిల్ అంటారు కదా. ఏది ఏమైనా సరే చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నాకు నిజంగా. పిల్లలకి బట్టలు తీసుకొచ్చేసేయడం అంటే చాలా అంటే చెప్పలేకపోతున్నానులేండి, చాలా హ్యాపీగా ఉంది. ఎలా ఉన్నాయి బట్టలు సిరియన్స్?
బాగుంది.
అదన్నీ సంగతే. ఈ రోజైతే ఇలా గడిచిపోయింది. మరి మా షాపింగ్ ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.